నమస్తే అండి, మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కుప్సూరు దుర్గారావు. నేను మల్లాది విష్ణు గారు ముఖ్య అనుచరుడు నేను. సార్, ఈరోజు ఒక సీటు కోసం ఇంత గొడవలు అవుతున్నాయంటే సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారి కోసం చాలా బాధపడుతున్నాం మేము. ఈరోజు సీటు కోసం ఎవరెవరో వచ్చి పెత్తనాలు చేస్తూ ఉన్నారు ఇక్కడ. సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు ఫస్ట్ నుంచి రంగా గారి ఫాలోవర్స్ అండి. వంగవీటి మోహన్ రంగా గారి ఫాలోవర్స్ అయిన తర్వాత నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారు ఫాలోవర్ అయ్యారండి. ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా అయ్యారు. ఫస్ట్ నుంచి రంగా గారి ఆశ ఆశయాలు మొత్తం ఆయన నెరవేరుస్తూ ఇప్పుడు వరకు ఆయన గ్రామీణ అయినా ఈ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ ఓటింగ్ కాపుల ఓటింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సెకండ్ పర్సెంట్ సెకండ్ బ్రాహ్మిన్స్ ఉంది. ఆయన బ్రాహ్మణ్ అయినా ఆయన ఎక్కువ కాపులతోనే ప్రయాణం చేస్తారండి. ఈ రోజు వరకు మీరు ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఆయనతో ప్రయాణం చేస్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఆయన ఇంపార్టెంట్ కాపులకే ఇంపార్టెంట్కి ఇస్తారండి. మేమేం చెప్తున్నామంటే మీరు ఎవరికో సీట్ ఇస్తాం కాదండి, మేము ఆయన రంగా గారి దగ్గర నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న వ్యక్తి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నారండి. ఎవరో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఏది సీట్ పోయిద్దని. మేమందరం పనిచేసి మేమందరం పనిచేసి మేము ఆయన్ని బంగారం వెండి బంగారం ప్లేట్లో పెట్టి మీకు గిఫ్ట్ చేస్తాం సార్. మేము మీరు ఎవరో కానీ ఎవరో మీకు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు సీటు ఇత ఇతరులకు ఇస్తే కానీ సీటు ఇమ్మీడియట్గా పోయిస్తారు. మేము కష్టపడినా కష్టపడలేము. ఇంకా గెలిచే సీట్ అండి ఇది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నెంబర్ వన్ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ. ఈ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ ఇది గెలిచిందంటేనే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చింది సార్. అది కూడా చెప్తున్నా నేను. ఇది కీలకమైన సీట్ ఇది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి సార్. జగన్ సార్, మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు ఒక్కసారి ఒక్క పది నిమిషాలు మీరు టైం కేటాయించుకొని మీరు ఒక్క పది నిమిషాలు మల్లాది విష్ణు గారి చరిత్ర లాగండి సార్. మీరు మేమేదో చేస్తున్నాం అని కాదు, మేము ఫస్ట్ నుంచి కాపులుగా ఆయన ఆయనతోనే మేము ఫాలో అవుతున్నాం. మీరు ఒక్కసారి సార్ సీటు ఎవరికి ఎవరికి ఇస్తే బాగుండిద్దో అదే మల్లాది విష్ణు గారికి అయితే అందరిని కలుపుకెళ్ళే వ్యక్తి సార్. ఉదయం ఆరింటికి అండి, రాత్రి పదిన్నర పదిహేను వరకు మీరు ఏ టైంలో ఫోన్ ట్రై చేయండి, ఏ టైంలో ఫోన్ ఫోన్ చేసి చూడండి, ఇమ్మీడియట్గా ఫోన్ చేసి సమాధానం చెప్పే వ్యక్తి ఆయన. మనకి పనిచేసే వ్యక్తి కావాలండి. ఏదో వచ్చేసి మన సోయింగ్ చేసే వాళ్ళు మనకు వద్దండి. ఒక్కసారి మా మీద దయచేసి మా కాపు కమ్యూనిటీ నుంచి మా అందరి వైపు నుంచి మేము ఒక్కరు అడుగుతున్నాం కదా, మా అందరూ అడుగుతున్నామండి. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి. మీకు ఎవరో రాంగ్ రిపోర్ట్ ఇచ్చారండి, ఎవరో రాంగ్ రిపోర్ట్ ఇచ్చారు. ఒక్కసారి మీరు ఒక్క పది నిమిషాలు ఆయన కోసం టైం కేటాయించి ఒక్కసారి మీరు చూడండి. కంపల్సరిగా మంచి బంగారు బంగారం ప్లేట్లో మీకు గిఫ్ట్గా మీకు ఇస్తాం సార్ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ.